Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను అమలాపురంలో ఉన్నాను. అమలాపురంలో అదిరిపోయే బిర్యానీలు తినాలన్నా, నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ స్టార్టర్స్ తినాలన్నా, ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ టిఫిన్స్ తినాలనుకునే వారి కోసం ఈరోజు ఒక రెస్టారెంట్ని అయితే పరిచయం చేయబోతున్నాను. అదే అమలాపురం నల్లవంతెన దగ్గరలో ఉన్నటువంటి Nivvaas Arka Restaurant. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా అక్కడ అదిరిపోయే ఆ ఫుడ్ను టేస్ట్ చేసి వద్దాం రండి. హాయ్ అండి, ఏం పేరండి మీ పేరు?
హాయ్, నా పేరు సాయి సిద్ధు రాయపరెడ్డి అండి.
సాయి సిద్ధు గారు. సాయి సిద్ధు గారు, అసలేంటి నివాస్ ఆర్కాలో చాలా రకాల వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ చాలా ఉంటాయంటారు.
అవునండి,
ముఖ్యంగా నాన్ వెజ్ టిఫిన్స్కి చాలా బాగా ఫేమస్ అని చెప్తారు.
అవునండి,
బిర్యానీల్లో కూడా వెరైటీస్ ఆఫ్ బిర్యానీస్ తినాలనుకుంటే మీ దగ్గర అన్నీ అవైలబుల్లో ఉంటాయి.
అవునండి.
ఏంటి అసలు మీది?
మన దగ్గర టిఫిన్స్కి వచ్చేసి చికెన్ కీమా దోశ స్పెషల్ అండి.
Chicken keema dosa.
Keema dosa, mutton keema dosa.
Okay okay
Actually Chittoor స్టైల్లో వేసే దోశ అండి ఇది.
same Rayalaseema style.
Rayalaseema స్టైల్లో Chittoor అండి.
Okay.
అండ్ మన దగ్గర M L A potlam biryani, mixed biryani, next Rambo biryani అండి.
Rambo biryani.
Rambo biryani Rambo biryani actually మనం ఎక్కువ బెంగళూరు సైడ్ చూస్తూ ఉంటామండి. అది మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసామండి బిర్యానీని. అండ్ ఎమ్మెల్యే potlam biryani అనేది మనకు విజయవాడ సైడ్ నుంచి చూసి అక్కడ ఇన్స్పైర్ అయ్యి ఇక్కడ మాస్టర్స్కి కొంచెం చెప్పి దాని గురించి ఇలా ఇలా ఇంకా మనం డిఫరెంట్ ఫ్లేవర్గా ట్రై చేయాలని చెప్పేసి మా స్పెషల్ ఆర్కా స్పెషల్ కింద చేసామండి.
Yes, అవును. చేశారు. జనరల్గా అమలాపురం అంటే పలావ్కి బాగా ఫేమస్.
అవునండి.
మరి అసలు అమలాపురం పలావ్కి ధీటుగా మీ దగ్గర ఏంటి స్పెషాలిటీ అమలాపురంలో?
అంటే మనది ఫ్రై పీస్ బిర్యానీ అనేది అమలాపురంకి స్పెషల్ అండి.
అవును, అందరికీ మన అందరికీ తెలిసింది అది, ఎవరు కాదనలేవు అది.
అది మీకు తెలుసు, మీరు చా అంటే తెలిసిందే. ఆ ఫ్రై పీస్ బిర్యానీలోనే మనం కొంచెం ఇంకా అంటే స్పైసీ కాకుండా మిడిల్లో ఆయిల్ కూడా మనం ఎక్కువ యూజ్ చేయకుండా, ఎందుకంటే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, దాని గురించి అని ఏంటంటే మనం మీడియంగా కుక్ చేసి దాన్ని అంటే ఫ్లేవర్ బెస్ట్ ఫ్లేవర్ వచ్చేలాగా మనం ఓల్డ్ ఫ్లేవర్ మిస్ అవ్వకుండా దాన్ని చేస్తున్నామండి.
ఓకే, ఎస్ ఎస్ ఎస్.
అండ్ మిక్స్డ్ బిర్యానీ, మొగలై బిర్యానీ అనేది ఇంకా అమలాపురం అయితే దానికి ఎవరు చూ దా లేదండి వేరే ఎక్కడ కూడా.
అవును, ఎన్ని వచ్చినా కూడా అన్నీ కూడా ఆదరిస్తూ ఉంటారు అమలాపురం వాళ్ళు, అన్ని టేస్ట్లని ఆదరిస్తూ ఉంటారు, అన్నీ కూడా బాగుంటాయి.
అవునండి అవునండి అవునండి
అమలాపురం ఆ వాటర్లోనే ఏదో మ్యాజిక్ ఉంటుంది అసలు.
అవునండి అవును. అండ్ నెక్స్ట్ టిఫిన్ సెక్షన్ వచ్చేసి నైట్ టైం టిఫిన్స్ ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ అండి. ఇక్కడ మనకంటే దగ్గరలో కిమ్స్ కాలేజ్ ఉందండి.
ఎస్, అవును.
దాంట్లో ఏంటంటే డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చిన పీపుల్ ఉంటారు.
ఎస్,
వాళ్ళకి ఏంటంటే కొంతమందికి కేరళ వాళ్ళు actually bachelors Kerala special Kerala వాళ్ళు వచ్చారండి.
ఓకే.
కేరళ వాళ్ళు ఏంటంటే డిఫరెంట్గా ఏదో ట్రై చేద్దామని చూస్తూ ఉంటారండి. నెక్స్ట్ వేరే స్టేట్స్ నుంచి చిత్తూరు వాళ్ళు వాళ్ళు వీళ్ళు డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ స్టూడెంట్స్ వచ్చారండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏదో కొత్తగా ఇవ్వాలనే ఇదిలో మనం ఇలా ఇంట్రడ్యూస్ చేసామన్నమాట అండి ఈ tiffins అని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లేస్ అయితే మాత్రం ఇది చాలా మంచి పీస్ఫుల్ ప్లేస్లో ఉంది అమలాపురంలో.
అవును అవునండి అవును. నేను యాక్చువల్లీ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఇక్కడ రెస్టారెంట్ పెడదామని కూడా ఈ ప్లేస్ని చూసిన తర్వాత పెట్టుకున్నాను అనమాట. అంటే ఈ థీమ్ అనేది కొంచెం గోవా స్టైల్లో తీసుకురావాలి అని.
అవును, కొంచెం రోడ్డు అంతా అప్పులో ఉంటుంది, నల్లవంతెన కింద ఉంటుంది అనమాట.
అవునండి అవునండి
చాలా అంటే నల్లవంతెన అంటే ఒక ల్యాండ్ మార్క్ ఇది అమలాపురానికి. ఆ నల్లవంతెనకి కొంచెం డౌన్లోకి ఒక ఖాళీ ప్లేస్ మొత్తం అంతా కూడా వెనక చూస్తే మనకి ఆ లైటింగ్తోని ఆ థీమ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫ్యామిలీస్ వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అక్కడ సరదాగా కూర్చుని ఆ పాకలో కూర్చొని తినొచ్చు అనమాట. లోపల ఏసీ సెక్షన్ కూడా ఉంది. చాలా నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంబియన్స్ మాత్రం చాలా బాగా నచ్చిందండి.
అవునండి. Thank you so much అండి.
చాలా నీట్గా డిజైన్ చేసుకున్నారు. ఎంతో ఫ్యాషన్ ఉండాలి అట్లా చేయాలనుకుంటే ఆ ప్యాషన్తోనే సాధ్యం అవుతుంది.
అవునండి.
ఇంకా అంటే టైమింగ్స్ ఏంటి? Hotel timings morning
timings eleven thirty నుంచి మీల్ సెక్షన్ ఉంటుందండి టూ వరకు.
మీల్స్ ఉంటాయి, వెజిటేరియన్ మీల్స్ ఉంటాయి.
దాని మీల్స్ ఉంటుంది, వెజిటేరియన్ మీల్స్. హౌస్లో అంటే కస్టమర్ ఇచ్చిన రివ్యూ ఏంటంటే మా మాస్టర్స్ చేసే విధానంలో సేమ్ ఇంట్లో తిన్న ఫుడ్ లాగా ఉంటుందండి.
ఎస్,
అంటే బయట అవి ఇవి మిక్స్ చేస్తూ ఉంటారు, అవి మిక్స్ చేయకుండా మన ఇంట్లో ఎలా మా వైఫ్ అమ్మగారు వండితే ఫుడ్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది మీ ఫుడ్.
ఓకే, ఓకే,
అలా అంటే స్టార్టింగ్లో నేను మీల్స్ అనే సెక్షన్ తీసుకురావద్దు అనుకున్నది మీల్సే ఒక బూస్టింగ్గా ఉందన్నమాట అండి.
yes, okay okay.
ఈ ఇప్పుడు ఫీల్డ్లో బూస్టింగ్ ఉంది.
అంటే మధ్యాహ్నం అంతా మీల్స్ ఉంటాయి, బిర్యానీస్, స్టార్టర్స్ ఇవన్నీ ఉంటాయి.
అవునండి. దాంతోపాటు బిర్యానీస్ అండి, బిర్యానీస్ నైట్ టైం మాత్రం only biryanis and non veg tiffins, veg and non veg tiffins అండి.
Non veg tiffins, starters starters కూడా ఉంటాయి.
స్టార్టర్స్ కూడా ఉంటాయండి.
ఓకే ఓకే
స్టార్టర్స్లో వచ్చేసి మనది సెమీ గ్రేవ్ జాయింట్ అని చెప్పేసి అండి, అది మాస్టర్ స్పెషల్ అండి. అది అంటే డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది.
ఓకే.
అంటే సెమీ గ్రేవ్ జాయింట్ అమలాపురంలో ఉంది, బట్ ఏంటంటే దీనికి కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్ ఉంటుంది అన్నమాట.
Okay okay.
దీంట్లోనే mango mango semi gravy joint అని, మిక్స్డ్ బిర్యానీలో కూడా మ్యాంగో బిర్యానీ ఉందండి.
ఓకే.
మ్యాంగో, పుదీనా, కొత్తిమీర, ఇలా డిఫరెంట్ ఫ్లేవర్స్ అంటే సీజనల్ వైజ్గా కొన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అన్నమాట అండి అటు ఇటు.
Okay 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 right అండి. ప్రైసెస్ రేంజ్ ఎలా ఉంటుంది? అంటే మినిమం బిర్యానీ తినాలనుకుంటే స్టార్టర్స్ కానీ, మినిమం బిర్యానీ తినాలనుకుంటే minimum biryani taste హండ్రెడ్ రూపీస్ నుంచి అవైలబుల్.
ప్రైజెస్ అంటే minimum biryani తినాలంటే హండ్రెడ్ రూపీస్ నుంచి అండి. మా అంటే ఎవరైనా వర్క్ చేసుకునే వాళ్ళు వాళ్ళకి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండే ప్రైజెస్ పెట్టేవండి అన్నీ కూడా. అంటే క్వాంటిటీ వైజ్ కూడా అందరికి ఒక ఫ్యామిలీ ప్యాక్ తీసుకెళ్లారంటే ముగ్గురు నుంచి నలుగురు తినే విధంగా.
క్వాంటిటీ గురించి మీ అమలాపురం వాళ్ళు కొట్టే వాళ్ళే లేరు అసలు.
అవునండి అవును
అమలాపురం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, అది ఎంత చిన్న రెస్టారెంట్ అయినా ఎంత పెద్ద రెస్టారెంట్ అయినా
అవునండి. ఒక బ్యాచిలర్ ఒక బ్యాచిలర్ వచ్చారంటే కనుక ఒక ఫుల్ తీసుకెళ్తే ముగ్గురు తినొచ్చు అనే కాన్ఫిడెంట్గా.
అది అంటే చెయ్యి పెద్దది అమలాపురం వాళ్ళకి, ఆ చెయ్యి పెద్దది.
అవునండి
క్వాంటిటీ మాత్రం పార్సిల్ సెక్షన్ మాత్రం దండం పెట్టేయచ్చు ఇంకా ఆ రేంజ్లో ఉంటుంది.
అవును.
Already fry piece biryani taste చేసాం, స్టార్టర్స్ కూడా బాగున్నాయి. ఇక్కడ ర్యాంబో బిర్యానీ స్పెషల్ అండి. ఎమ్మెల్యే potlam biryani కూడా ఫేమస్ ఉంది, అది పార్సిల్ తీసుకెళ్తున్నాము. సో రెగ్యులర్గా వస్తూ ఉంటాం ఈ హోటల్కి, యమ్మీ యమ్మీ ఫుడ్ దొరకాలి కదా.
ఫైవ్ పీస్ ఫ్రైడ్ రైస్ అయితే సో సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ. డై డైలీ కస్టమర్ కాబట్టి మేము డైలీ వీళ్ళు కూడా వీళ్ళు కూడా మాకు చాలా చాలాగా టేస్ట్ బాగా చేసి పెడుతుంటారు. లో మినిమం లో ప్రైజెస్, క్వాలిటీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ.
పీస్ బిర్యానీ ఒకటి టేస్ట్ చేసాం, చాలా బాగుంది. నెక్స్ట్ మిక్స్డ్ మోలా ఒకటి చెప్పాం, మిక్స్డ్ మోలా అయితే సూపర్ టేస్ట్, చాలా బాగుంది.
ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగుందండి. మిక్స్డ్ మొగలై కూడా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. రెగ్యులర్గా వస్తూ ఉంటాం, చాలా నీట్గా ఉందండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఈ రెస్టారెంట్కి రెగ్యులర్ కస్టమర్ అట. ఒక లిటిల్ గర్ల్ అయితే మనతో పాటు ఈరోజు రివ్యూ చేయడానికి అయితే జాయిన్ అయ్యిందనమాట. ఏం పేరు నీ పేరు?
Hasini.
Hasini. Hasini అట ఎప్పుడు రెగ్యులర్గా ఈ ఈ రెస్టారెంట్కి వస్తూ ఉంటుందట. ఎన్ని ఐటమ్స్ తను ముందే తినేసిందట. సో మనకు కూడా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి టేస్ట్ చేసి రివ్యూ చేస్తుంది. అవునా హాసిని?
Yes,
Hasini ఏం చదువుతున్నావు హాసిని నువ్వు?
I'm studying in third class.
I'm studying in third class. Wow. మరి నువ్వు సినిమాలు బాగా చూస్తుంటావా?
మహేష్ బాబు ఎక్కువ చూస్తుంటా.
మహేష్ బాబు ఎందుకు మహేష్ బాబు
ఆయన అంటే నాకు చాలా ఇష్టం, చాలా చాలా.
చాలా ఇష్టమా? ఈ రెస్టారెంట్కి రెగ్యులర్గా వస్తావు అంటే నువ్వు.
వస్తాను వస్తాను.
ఏమైందంటుంటే ఇవన్నీ తినేసావు ఆల్రెడీ నువ్వు?
కొన్ని తినలేదు.
కొన్ని తినలేదు, కొన్ని తిన్నావు. ఎలా ఉంటుంది ఇక్కడ ఫుడ్?
చాలా సూపర్గా ఉంటుంది, నాకైతే ఇక్కడే ఇష్టం.
ఏం తిన్నావు ఇంతకుముందు?
ఇది
మిక్స్డ్ బిర్యానీ తిన్నావు.
దమ్ బిర్యానీ,
నో
ఇది ఆహా ఇది ఇది
కుండ బిర్యానీ. ఏంటిది?
Chicken leg piece.
Wow. సరే అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మనం? స్టార్టర్స్ నుంచి స్టార్ట్ చేద్దామా?
ఏదో ఒకటి
Chicken starter
I like.
తిను.
చాలా బాగుంది.
కదా. ఇదిగో ఇది కూడా చికెన్ స్టార్టరు, ఇది కూడా టేస్ట్ చేయి కొంచెం.
ఇది అన్నిటికన్నా ఇదే బాగుంది.
ఇది బాగుందంట అన్నిటికంటే. ఆ కోనసీమ ఫ్లేవర్ అయితే మాత్రం చిత కూడా అయిందండి. ఇక్కడైతే ఒకసారి ఫుడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన వాళ్ళ కోసం, సరేనా? ఇదైతే మిక్స్డ్ బిర్యానీ చూసారా ఎలా ఉందో? మిక్స్డ్ మొత్తం అన్నీ all mix, chicken, mutton, prawns అన్నీ ఉన్నాయి.
ఎగ్
పైన ఎగ్ కూడా వేశారు. మిక్స్డ్ బిర్యానీ, క్రాబ్ కూడా ఉంటుందా?
క్రాబ్ క్రాబ్ ఉంటుంది.
వావ్.
టేస్ట్ చేసాను.
ఇదైతే రాంబో బిర్యానీ. రాంబో బిర్యానీలో మంచి లెగ్ పీసులు అవన్నీ వేసి చాలా బాగా తయారు చేశారు. ఇది రాంబో బిర్యానీ. ఇది Amalapuram special fry piece biryani అనమాట. అమలాపురంలో మనకి ప్రతి రెస్టారెంట్లో దాదాపు ఈ బిర్యానీ అయితే దొరుకుతుంది. ఇది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే దమ్ బిర్యానీ. మనకి ఈ దమ్ బిర్యానీ కూడా చక్కగా బుట్టలో పెట్టి బుట్టలో పెట్టి సర్వ్ చేస్తున్నారు. అదిరిపోద్ది ఇది కూడా. ఇది కూడా చికెన్ ఫ్రై పీసే. ఇదైతే ఏంటంటే మనకి బాస్మతి రైస్తో తయారు చేస్తుంటారు. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ఇకపోతే కుండ బిర్యానీ. మనకి రావులపాలెంలో ఈ కుండ బిర్యానీ చాలా అంటే చాలా బాగా ఫేమస్ అనమాట. ఇదైతే మటన్ కీమా పరోటా. మటన్ కీమా పరోటా అంటే ఇక్కడ నాన్ వెజ్ టిఫిన్స్ కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. అందులో ఇది ఒక టిఫిన్ అనమాట. మటన్ కీమా పరోటా చాలా అంటే చాలామంది బాగా ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఇదైతే చికెన్ దోశ, అంటే చికెన్ చికెన్ కీమా చికెన్ కీమా దోశ. లోపలంతా కూడా చికెన్ అలా స్టఫింగ్ చేసి మంచి దోరగా దోశని కాల్చి చక్కగా సర్వ్ చేస్తారు. ఇక్కడ చాలా బాగా సేల్ అయ్యే టిఫిన్స్లో ఈ చికెన్ కీమా దోశ ఒకటి అనమాట. ఇదైతే ఎమ్మెల్యే potlam biryani. కొంచెం అరుదుగానే దొరుకుతూ ఉంటుంటాయి ఇట్లాంటి బిర్యానీస్. అందులో ఈ ఎమ్మెల్యే potlam biryani కూడా ఒకటి అనమాట. ఎమ్మెల్యే potlam biryani కూడా ఇక్కడ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే రకరకాల జ్యూస్లు కానివ్వండి, లేకపోతే మాక్టైల్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఓవరాల్గా చూస్తే మాత్రం చాలా ఎక్కువ ఐటమ్సే అటు వెజిటేరియన్లోని నాన్ వెజిటేరియన్లోని కూడా చాలా ఎక్కువ ఐటమ్సే వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. చికెన్ కీమా దోశ తిందామా? కొంచెం కొంచెం టేస్ట్ చేయను కూడా.
టేస్ట్ టూ ఫ్లేవర్స్తో టేస్ట్ చేస్తే ఇది రుచిగా ఉంటుంది అంట కదా.
అదిరిందంట. ఆ దోశ కమ్మదనానికి ఆ చికెన్ కీమా, ఆ స్పైసీ, ఆ రెండింటి ఫ్లేవరు చాలా మంచి ఫీల్ అయితే ఉంది కదా. అసలు నచ్చిందా నీకు?
ఎస్, చాలా నచ్చింది.
నీకు ఇక్కడ చికెన్ కీమా దోశ ఇష్టమా, మటన్ పరోటా ఇష్టమా? మటన్ కీమా పరోటా ఇది ఇష్టం.
ఇదే ఇష్టం.
సో అది కూడా అది కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం, ఓకేనా?
పరోటాస్లో అది ఇష్టం,
మటన్ పరోటా మీద మటన్ మటన్ కీమా అంతా పరోటా మీద చక్కగా స్టఫింగ్ చేసి ఇచ్చారు.
ఫేవరెట్
ఇది చూడ్డానికే చాలా ఎమ్మె ఎమ్మీగా ఉంది కదా, నోరు ఊరుతుందో చూస్తుంటే.
నిజంగా.
కొంచెం కొంచెం టేస్ట్ చేయి మరి, కొంచెం కొంచెం అన్నీ టేస్ట్ చేద్దాం, ఓకేనా?
లోపల స్లో స్లోగా లోపల కూడా పెట్టాడు ఇంకా స్టఫ్.
మరి కదా చాలా ఎక్కువ పెట్టారు. మంచి కాంబినేషన్. జనరల్గా పరోటాలోకి కర్రీస్తో తిన్నా చాలా బాగుంటుంది, కానీ ఇట్లా మటన్ స్టఫింగ్ చేసి ఇచ్చారు, చాలా మంచి కాంబినేషన్, చాలా మంచి టేస్ట్ ఉంది. దీంట్లో కూడా మనకు కావాలంటే కొబ్బరి చట్నీ ఇచ్చారు, చికెన్ కర్రీ కూడా ఇచ్చారు. బట్ ఏం అవసరం లేదు, మ్యాక్సిమం ఇట్లా ఈ ఈ స్టఫింగ్తో తింటేనే చాలా చాలా బాగుంది.
Tissue tissue.
తిను, టేస్ట్ ఎట్లా ఉందో చెప్పు నాకు. జనరల్గా కొంచెం చల్లారింది కానీ అంటే మనకి ఎంత హడావుడి చేసినప్పటికీ కొద్దిగా మనకి అన్నీ చల్లారుతాయి తప్పదు. బట్ ఇంకా వేడివేడిగా తింటే ఉంటుందండి ఇదే బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ. అన్ని రకాలు వేశారు, చాలా మంచి బాగుంది.
ఎస్,
నువ్వు చెప్పు.
నిజంగా అద్దరిపోయింది.
అద్దరిపోయిందా?
ఇది ఎప్పుడు టేస్ట్ చేయలేదు ఎలా ఉంటుందని.
అది చేశానని చెప్పు ఇందాక.
ఇది ఇది కాదు,
అది తిన్నావా? మిక్స్డ్ బిర్యానీ ఎప్పుడు తినలా? ఇప్పుడు తిన్నావు కదా, ఎలా ఉంది?
super. White rice mixed biryani తిన్నాను, ఈ కలర్ తినలేదు. Super Taste, excellent ఇది.
okay. జనరల్గా అమలాపురం అంటే మనకి అంటే బిర్యానీ బిర్యానీ అని సంబోధిస్తారు కానీ బట్ పలావ్ ఎక్కువ బాగా ఫేమస్ అమలాపురంలో. అట్లాంటి పలావ్తో పాటు కొంచెం ఇట్లాంటి మిక్స్డ్ బిర్యానీ కానీ, రాంబో బిర్యానీ కానీ, ఎమ్మెల్యే పొట్లం బిర్యానీ అనే కాన్సెప్ట్ అదొకటి, కుండ బిర్యానీ, అన్ని రకాల బిర్యానీలు. అంటే ఈ బిర్యానీ లేదు అని లేకుండా వీళ్ళ దగ్గర అన్ని రకాల బిర్యానీలు ఈ నివాస అర్కాలో అయితే మాత్రం సర్వ్ చేస్తారనమాట. అమలాపురం స్పెషల్ అయినటువంటి layer chicken fry piece biryani అనమాట ఇది. ఆసిని మొదలెట్టేసావు, ఎక్కడ ఆగట్లేదు నువ్వు.
నా ఫేవరెట్ బిర్యానీ కదా మరి ఇది.
అవునా?
డైలీ ఇదే తీసుకుంటాం మేము.
ఏది ఇదా? బాగా అలవాటు ఉంది అయితే నీకు, బాగా నచ్చుతుందా? ఇక్కడ ఎన్ని అన్ని రకాలు తినేసాను, అన్నీ తినేసావు దాదాపు? కొన్ని తిన్నావు. ఇన్ని ఉంటాయి అనుకున్నావు ఇక్కడ మరి?
ఇది ఉంటుంది అనుకోలేదు, ఇది ఉంటుంది అనుకోలేదు. అది ఇంకా అక్కడ ఉన్న బిర్యానీస్ అంతే. కొంచెం
ఇది మాత్రం రెగ్యులర్గా తింటావు.
ఇక్కడ బిర్యానీలు అయితే చాలా బాగుంటాయని నాకు ఇప్పుడే ఇప్పుడిప్పుడే తెలిసింది. ఇక్కడ అసలు హోటల్ ఉందని ఫస్ట్లో ఇలా వెళ్ళేదారిలో ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి, అప్పుడు నాకు ఇక్కడ మొత్తం అడవిలా కనిపించింది. ఏంటో ఇలా కట్టేటప్పుడు హౌస్ అనుకున్నాను నేను, కానీ లోపల మనుషులు అందరూ వచ్చారు ఏంటి అని తెలియదు. తర్వాత మా డాడీ తీసుకొచ్చి తీసుకొచ్చి అలవాటు చేసినాక ఇది ఒక హోటల్, అక్కడ అక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెడుతున్నారు కదా, ఇది చూసి తెలుసుకున్నా. ఇంతకు ముందు అసలు ఇది ఫారెస్ట్ అలా అసలు అసలు తెలీదు.
అలా అనుకునేదానివా?
గౌతమ్ ఫ్లెక్స్కి అయితే ఎక్కువగా వెళ్ళేదాన్ని నేను. అక్కడ ఫ్లెక్స్లు అన్నీ తయారు చేస్తారు. సపోజ్ ఆ ఫ్లెక్స్, ఈ ఫ్లెక్స్, బ్యాక్ సైడ్ ఫ్లెక్స్ అన్నీ తయారు చేసేది అదే. నా బర్త్డే ఫ్లెక్స్ కూడా ఇక్కడే ఇస్తారు మా డాడీ.
అవునా?
లోహిత్ రామ్ని అన్నీ.
లొడలొడ మాట్లాడుతూనే ఉంటావు నువ్వు, నాన్ స్టాపా?
ఎస్, వాగుడికాయ వాగుడికాయ.
వాగుడికాయా?
ఎస్.
మరి ఇంట్లో మమ్మీ బుర్ర తినేస్తావా? ఏమంటుంది మరి మమ్మీ? పడలేకపోతున్నానమ్మా నీతో అని అందా?
ఎలా కన్నాను నిన్ను అంటాను.
ఎలా కన్నాను నిన్ను అమ్మా.
వావ్,
ఎక్కడా వినలేదు ఎమ్మెల్యే చేసిన బిర్యానీయా?
ఎమ్మెల్యే చేసిన బిర్యానీ కాదు, దీని పేరు అట్లా. అంటే ఎమ్మెల్యే ఎంత స్పెషలో ఈ బిర్యానీ అంత స్పెషల్ అనమాట. ఎమ్మెల్యే అంటే పెద్ద కదా, తెలుసా ఎమ్మెల్యే?
అమలాపురం అమలాపురం ఇంకా పెద్ద.
ఓ
I like Amalapuram. ఇంతకుముందు జనపల్లిలో ఉండేదాన్ని.
జలిపెల్లలో ఉండేదానివా? మీ సొంతూరు జనిపెల్ల? ఎమ్మెల్యే potlam biryani మంచి నీట్గా ఎగ్ ఆమ్లెట్ స్టఫింగ్ చేసి ఆ లుక్ చూస్తుంటే అద్దరింది. మొదలు టాస్ని అన్నీ తింటా అంటున్నావు కదా,
ఇంత ఎక్కువ వేస్తే ఎలా తిన్ను?
తినేయాలి అన్నీ. అది తిని అది తిని అది తిని అన్నీ తినేయాలి కదా. ఇక్కడ నాన్ వెజిటేరియన్ టిఫిన్స్ చాలా బాగున్నాయి. అలాగే బిర్యానీస్ ముఖ్యంగా చెప్పాలంటే Amalapuram regular fry piece biryani చాలా చాలా బాగుంది. అలాగే ఇంకొక ఫ్రై పీస్ అంటే బాస్మతి రైస్తో ఒక ఫ్రై పీస్ బిర్యానీ ఉంది, అది కూడా టేస్ట్ చేశాను. ఓకే, ఎమ్మెల్యే potlam biryani అయితే మాత్రం కొంచెం ఆ స్పైస్ లెవెల్స్ బాగా ఇష్టపడే వాళ్ళకి, కొంచెం ఆ గ్రేవీతో ఆ చికెన్ పీసెస్ని ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగా నచ్చుతుంది. అంటే ఇట్లాంటి చిన్నపిల్లలు అయితే మాత్రం అమలాపురం రెగ్యులర్ ఫ్రై పీస్ బిర్యానీని మాత్రం చాలా బాగా లైక్ చేస్తారు, అందుకే రెగ్యులర్గా తింటూ ఉంటారు. ఇవి కొంచెం స్పైస్ ఉంటే కొంచెం స్పైస్ లెవెల్స్ తినాలి, మంచి ఆ రేంజ్లో ఉండాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇట్లాంటి ఎమ్మెల్యే potlam biryani కానీ, ఆ ర్యాంబో బిర్యానీ కానీ, మిక్స్డ్ బిర్యానీ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి.
నేను ఇప్పుడు డాన్స్ కూడా చేయబోతున్నాను ఇక్కడ.
డ్యాన్స్ కూడా చేస్తావా? తిన్నగా చేద్దాంలే ప్రోగ్రామ్. డాన్సరా నువ్వు?
I'm best dancer, big singer of Mahesh Babu.
Only Mahesh Babu సాంగ్స్కే dance చేస్తావు? ఓన్లీ మహేష్ బాబు.
పెళ్లి సందడి మూవీ ఉంది అది.
ఓకే, మహేష్ బాబు రీసెంట్గా ఏం సినిమా రిలీజ్ అయింది?
గుంటూరు కారం
గుంటూరు కారం చూసావా మరి? చూసావా? నచ్చిందా? ఏం పాట ఏం పాట నచ్చుతుంది అందులో?
మడత పెట్టి సాంగ్.
అబ్బో, కుర్చీ మడత పెట్టే ఇక్కడ దాకా వచ్చేసింది.
సిక్స్ ప్యాక్స్ ఉన్నాయి మా మహేష్ బాబుకి.
సిక్స్ ప్యాక్ ఉందంటే మహేష్ బాబుకి. మహేష్ బాబు గారు కొంచెం చూస్తే కనుక ఈ పిల్లని కలవండి. కలిసావా ఎప్పుడైనా? కలుస్తావా మరి?
కలవాలని ఉన్నది,
కలవాలని ఉందంట sir, please try to understand, ఓకేనా? క్యూట్ మహేష్ బాబు ఫ్యాన్ కదా. Nivvaas Arka Restaurant అయితే మాత్రం అమలాపురం నల్లవంతెన పక్కనే, అంటే నల్లవంతెనకి కొంచెం కింద రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. పైనుంచి కనిపిస్తుంది పైనుంచి, ఆ వంతెన దగ్గర మీద నుంచి ఈ రెస్టారెంట్ అయితే కనిపిస్తుంది.
కనిపిస్తుంది కదా
ఇక్కడ పార్కింగ్కి హ్యూజ్ స్పేస్ ఉంటుంది. లోపల ఏసీ సెక్షన్లో కావాలనుకుంటే ఏసీ సెక్షన్లో కూర్చుని తినొచ్చు, లేదు కొంచెం బయట సరదాగా తినాలి అనుకునే వాళ్ళకి ఒక చిన్న పాకలాగా ఒక ఈసారి ఒక చిన్న లైటింగ్ ఇవన్నీ పెట్టి సెటప్ అది బాగుంటుంది.
అక్కడ స్పీకర్స్ కూడా ఉంటాయి.
ఆ యాంబియన్స్లో కూడా కూర్చుని తిన్నా అక్కడ స్పీకర్స్ కూడా ఉంటాయట. మొత్తం ఈ రెస్టారెంట్ గురించి మొత్తం చదివేసింది, అప్పచెప్పేస్తుంది ఆ పాప, అందులో డౌట్ ఏం లేదు. కావాలనుకుంటే మనకి బయట కూర్చుని తినొచ్చు, లోపల కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. సింపుల్ రెస్టారెంట్.
సో మా సో మా ఫ్రెండ్ కూడా వీడియోస్ చేస్తుంది, నాకు కూడా యూట్యూబ్లో పంపాలి అలా ఉండేది ఎప్పుడెప్పుడా అని
ఇప్పుడు కనిపించావు కదా యూట్యూబ్లో, మొత్తం ఇక్కడ నుంచి రెగ్యులర్ కనపడుతుంది కానీ, ఓకేనా?
మా ఫ్రెండ్కి చెప్తా. మా ఫ్రెండ్తో చెప్పి నువ్వే కాదువే నేను కూడా వీడియోస్ చేస్తున్నా లేక అని చెప్తా.
Okay, very good. నీకు మంచి వాయిస్ ఉంది, లొడ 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 వాగుతున్నావు, యూట్యూబ్ పెట్టావంటే
స్వీట్ వాయిస్ కూడా ఉంది, స్వీట్ వాయిస్ కూడా ఉందండి అది.
స్వీట్ వాయిస్ కూడా ఉందంటండి. కొంచెం ఎంకరేజ్ చేయండి ఇట్లాంటి పాపల్ని.
సెకండ్ సెకండ్ వీడియోలో సరే వీడియో ఆపమను.
ఆహా, అయ్యో మొత్తం లెంత్ అయిపోతుందంట, వీడియో ఆపమంటుంది. సెకండ్ వీడియో ఉంటే చేద్దాం, ఓకేనా? ఇది ఓవరాల్గా అమలాపురంలో ఉన్నటువంటి Nivvaas Arka Restaurant కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు, bye.
Bye friends.